Hi friends, welcome to Venky's Home Garden. ఈరోజు అయితే మనం పసుపు harvest చేసిన దుంపలను అయితే వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలి, అలానే ఎలా ఉడికించుకోవాలి, మనం ఎలా కట్ చేసుకుని ఆరబెట్టుకోవాలి, ఆ పైన పౌడర్ ఎలా చేసుకోవాలనేది అయితే మనం చూద్దామండి. ముందుగా అయితే దుంపల్ని harvest చేసిన తర్వాత అయితే మనకి మట్టి అయితే చాలా ఉంటుందండి. ఒకరోజు వదిలేసామనుకోండి, అలాగా చాలా చక్కగా అయితే మట్టి వదిలిపోద్ది. ఇప్పుడు మనం మరుసటి రోజు ఇలా వాటర్ తీసుకొని అలా వేసామనుకోండి దుంపల్ని, చాలా ఈజీగా అయితే మనం క్లీన్ చేసేసుకోవచ్చండి. ఎక్కువ సార్లు అయితే మనం క్లీన్ చేయాల్సిన అవసరం ఉండదు వాటర్తోనే, వాటర్ కూడా వేస్ట్ అవ్వదు. ఇలా 2 టైమ్స్ మనం క్లీన్ చేసామనుకోండి చాలా చక్కగా అయితే మట్టి వదిలిపోతుంది. ఈజీగా మనం తీసుకోవచ్చండి పసుపు దుంపల్ని క్లీన్ చేసుకొని. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత అయితే ఈ దుంపల్ని ఇలా చూసారు కదా, ఆరిపోతాయండి. ఒకరోజు మనం పక్కన పెట్టుకున్నాం అనుకోండి ఆరిపోతాయి. లేదు అంటే మనం అప్పటికప్పుడు కూడా ఉడికించేసుకోవచ్చు. నేనైతే ఒకరోజు పక్కన పెట్టాను. ఇలా చక్కగా డ్రై అయిపోయాయండి చాలా వరకును. మట్టి కూడా ఏమీ లేదు, చాలా బాగుంది. ఇలా వచ్చిన దుంపలను అయితే ఒక గిన్నెలో వేసుకుని మనం వాటిలో వాటర్ అయితే పోసుకొని ఉడికించుకుందామండి. ఈ విధంగా వాటర్ పోసిన తర్వాత అంటే పసుపు కొమ్ములు ములిగేంత వరకు అయితే వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఎంతవరకు ఉడికించుకోవాలి అంటే ఇలా పొంగొస్తున్నట్టుగా ఉంది కదండి, చూసారా? ఈ విధంగానే అలా ఉడుకుతుండగా ఎక్కువసేపు ఉడకక్కర్లేదండి, మనకి వాటర్ చేంజ్ అవుతుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని తీసేసుకోవడమే. ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక 5 నిమిషాలు అయితే సరిపోద్దండి. మనకి రంగు మారుతుంది. అప్పుడు రంగు మారిన వెంటనే మనం దించేసుకోవడమే, ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు ఈ విధంగాను. అంతేకాకుండా మనం వేడి నీళ్ళలో కూడా పోసి దించుకోవచ్చండి. ఈ విధంగా అయితే కనుక చాలా బాగా వస్తుంది. మురికి ఏమైనా ఉంటే పోద్దండి, మట్టి ఏమైనా ఉంటే పోద్ది. అతిగా అయితే ఏం ఉడికించాల్సిన అవసరం లేదు. చూసారు కదా కలర్ ఎలా మారిందో. ఇంతవరకు ఉడికిస్తే సరిపోద్దండి, ఒక 5 నిమిషాలు అంతే. ఈ విధంగాను చూసారు కదా కలర్ మారింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక పళ్ళెంలో అయితే తీసేసుకోవచ్చండి ఈ దుంపల్ని. వేడివేడిగా తీసుకున్నా పర్వాలేదు, లేదంటే మనం వాటర్ వంపేసేసి తీసుకున్నా పర్వాలేదు. నేనైతే వాటర్ అందులోనే ఉంచి తీసేస్తున్నాను. ఈ వాటర్ని అయితే మనం వేస్ట్ చేయక్కర్లేదండి. ఇలా ఒక్కొక్క దుంపల్ని అయితే మనం తీసేసుకొని చూసారు కదా ఈ విధంగా అయితే తీసేసానండి.
ఇలా తీసుకున్న దుంపలను అయితే మనం చాలా చక్కగా మంచి స్మెల్ అయితే వస్తుందండి. పసుపు వాసన అది మాటల్లో చెప్పలేం, చాలా బాగుంటుంది ఆ వాసన కూడాను. ఈ వాటర్ చూసారా, ఇంకా వేడిగా ఉందండి. ఇది చల్లారిన తర్వాత అయితే మనం మొక్కలకి ఫెర్టిలైజర్స్ కిందగా ఉపయోగించుకోవచ్చు. ఇదండి ఈ పసుపు. చూసారు కదా, వీటిని మనం ఈ విధంగానే ఎండబెట్టుకోవచ్చండి కొమ్ముల్లాగా. లేదు అనుకుంటే మనకు తొందరగా డ్రై అయిపోవాలంటే ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అయితే మనం ఎండబెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. పసుపు చూసారా ఎంత బాగుందో లోపల. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం అనుకోండి, ఫాస్ట్గా అయితే ఎండిపోతాయి. లేదంటే కొమ్ములు మనం ఎండబెట్టుకుని మిక్సీ చేసుకోవచ్చు, లేదంటే మరపట్టించవచ్చండి. నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నానండి. ఈ విధంగానే ఒక న్యూస్ పేపర్ అయితే వేసుకున్నాను కింద. ఈ వేసి చూసారా, ఇవి మనం కంపోస్ట్లో వేసేసుకోవచ్చండి. ఇలా ఎండలో పెట్టుకున్నానండి నేను. ఒక కాటన్ క్లాత్ మీద కూడా మనం పెట్టి ఆరబెట్టుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయితే ఆరిపోతాయి. ఇవి ఎండేంత వరకు అయితే మనం ఎండలో పెట్టుకోవాలండి ఈ విధంగానే.
చూసారా, మనం ఒక 2-3 రోజులు ఎండలో పెట్టామనుకోండి, చాలా వరకు అయితే ఇలా డ్రై అయిపోతాయి. చాలా బాగా ఎండిపోయినాయి చూసారా. ఈ విధంగానే కదండి మనం కొమ్ములతో కూడా ఎండబెట్టుకోవచ్చు. ఈ విధంగా ఎండబెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగా అయితే తొందరగా ఎండిపోతాయి. వీటిని మిక్సీ జార్లో వేసుకుని మనం గ్రైండ్ చేసుకోవచ్చండి. కొంచెమే కాబట్టి నేనైతే మిక్సీలో వేస్తున్నాను. అదే ఎక్కువ అనుకోండి మర పట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఎండిపోయిన వాటిని అయితే మిక్సీ చేసేసుకుందామండి. ఈ విధంగా మిక్సీ చేసుకునేటప్పుడు మనకి కొంచెం చిన్నగా కట్ చేసుకున్నవి అయితేనే బెటర్ అండి. ఎందుకంటే పెద్దవి అయితే మిక్సీ బ్లేడ్స్ అయిపోయే అవకాశం ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి పసుపు వచ్చేసింది. పైన ఉన్న పసుపు చూసారా, చాలా మెత్తగా అయితే వస్తుందండి. మనకి బాగా మెత్తగా కావాలి అనుకుంటే కనుక కాటన్ క్లాత్ ఉంటుంది కదండి, ఆ కాటన్ క్లాత్లో వేసి మనం జల్లించుకున్నాం అనుకోండి, బాగా మెత్తగా వస్తుంది. లేదంటే ఇలా జల్లెడ పట్టుకున్నా కానీ మనకి పసుపు అయితే వస్తుంది. కొంచెం బరకగా వస్తుందండి పిండి జల్లెడతో అయితే, కొంచెం మరీ మెత్తగా రాదు మనం గమనించినట్లయితే. అదే 2-3 సార్లు మనం మళ్ళీ జల్లించుకున్నాం అనుకోండి, మెత్తగా వస్తుంది. ఒకేసారి మనం జల్లించుకోవాలనుకుంటే ఒక క్లాత్ మీద జల్లించామనుకోండి, చాలా బాగా వస్తుంది. నేనైతే జల్లెడ పట్టేశానండి 2-3 సార్లు ఈ విధంగానే.
అది చూసారా, ఇది ఏంటంటే అండి మనకి మిక్సీకి పైన పౌడర్ కింద వస్తుంది కదండి, అది చాలా మెత్తగా వస్తుంది. ఆ విధంగా రావాలంటే మాత్రం క్లాత్తో జల్లించుకోండి, బాగుంటుంది. చాలా మెత్తగా వస్తుందండి పసుపు. ఇది జల్లించేటప్పుడు అయితే మంచి వాసన వస్తుందండి, చాలా బాగా వస్తుంది. organic పసుపు కదండి. ఈ విధంగాను నేను లాస్ట్ టైం అయితే చేశాను, నాకు ఇప్పటికీ కూడా ఆ స్మెల్ అలానే ఉందండి ఆ పౌడరు. ఈజీగా అయితే మనం ఇంట్లో ఈ విధంగా పసుపునైతే పండించుకోవచ్చు. ఇవి చూసారు కదా, బరక బరకగా వచ్చింది. ఇవి మురువు అంటామండి, మురాలు అంటాం కదా అవి. అవి అయితే మనం కంపోస్ట్లో కూడా వేసుకోవచ్చు. ఇదండి పసుపు తయారీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.